మీ పిల్లలు మీకు ఏం చెప్పారు?
సార్ నమస్తే సార్, మా పాప ఇక్కడ ఫస్ట్ ఇయర్ చదువుతుందండి, బీఎస్సీ నర్సింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది.
కొద్దిగా అటుండండి అమ్మ.
అది తూర్పుగోదావరి జిల్లా బూరుగుపూడి గ్రామం. అయితే పాపకి ఇక్కడ ఫ్యాకల్టీ అనేది లేదు సార్. చదువుకోవడం చదువు చెప్పడానికి సార్లు అయితే ఎవరు లేరు సార్, ఫ్యాకల్టీ లేదు సార్. ఒక ల్యాబ్ లేదు, ఒక లైబ్రరీ లేదు. పిల్లల్ని గ్యాస్ బండ్లు ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి లాస్ట్ వరకు బండ్లు మోయమంటున్నారంట సార్, వాటర్ టిన్లు మోయమంటున్నారంట సార్. అదేంటి సార్, వాళ్ళ పిల్లలు చిన్నపిల్లలు కదా సార్, వాళ్ళ బండ్లో వాటర్ టిన్లు ఎలా మోస్తారు సార్ అని అడిగినప్పుడు మీరు మీ పిల్లలకి ఇంటికాడ పని చెప్పుకోరా అని అడుగుతున్నారు సార్. మేము కష్టపడే వాళ్ళం సార్, రూపాయి రూపాయి కష్టపడి
ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి అడిగారు కదా, అడిగినప్పుడు వారు ఏం సమాధానం చెప్పారు?
అడిగాం సార్. మీ పిల్లల చేతమే మీరు ఆడపిల్లలకి పని చెప్పుకోరా అని అడుగుతున్నారండి. ఆడపిల్లలకి పని చెప్పుకుంటాం సార్, కాదంటలేదు సార్. కానీ మేము కష్టపడి మేము కష్టపడిన మా పిల్లలు కష్టపడకూడదని మేము వాళ్ళకి ఒక పని కూడా చెప్పకుండా లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడ చదివించుకునేది పని చేయించుకుంటారన్నా సార్? అది అడగడానికి వచ్చాం సార్. పొద్దున్న అనగా వచ్చాం. మా సమస్య ఏంటని మమ్మల్ని కూర్చోబెట్టి అడిగింది అడిగింది లేదు సార్ ఇప్పుడు వరకు.
దీనికి సమాధానంగా ఏం చెప్తున్నారమ్మా?
అసలు చెప్పట్లేదు సార్, సమాధానమే లేదు సార్, చేయించలేదు అంటున్నారు సార్.
మేము చేయించలేదు అంటున్నారు సార్. మేము ఆ పనులు ఏం చేయించలేదు అంటున్నారు సార్.
అలాగే ఇప్పుడు మనం చూసాం కదా, ఏదైతే ఈ విద్యార్థిని ఏదైతే ఈ విద్యార్థిని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారో దీనికి సంబంధించి ఎవిడెన్స్ కూడా ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది.
కావాలంటే ప్రూఫ్లు కూడా ఉన్నాయి సార్.